ఎట్లా చేస్తే ఎట్లా పోతే బాగుంటుంది అనేది అది ఒక దానికి కూడా నీటి ప్రవాహం ఎలా ఉండాలి అని దానికి ఒక సాంకేతికమైనటువంటి అంశాలను పరిగణలో తీసుకొని శాటిలైట్ ఇటువంటి వాటి పరిగణలో తీసుకొని నీటి ప్రవాహం ఏ విధంగా పోతే ప్రవాహం వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు చేయడం జరుగుతుంది. డిజైన్ చేస్తారు. ఆ డిజైన్ చేసిన దానికి మేము భూసేకరణ అధికారిగా మా రెవెన్యూ అధికారులు సర్వే చేసుకుంటూ సర్వేతో పాటు ఎంత పోతుంది, ఎన్ని ఎకరాలు పోతుంది, దానికి ఆసామి ఎవరు అంటే రైతు ఎవరు, రైతుకు ఆయనకు ఏ విధంగా ల్యాండ్ ఎక్వైర్ చేసి ఆయనకు నష్టపరిహారం ఇవ్వాలనేది రెవెన్యూ పరంగా మనం చేస్తాం. ఇక్కడ రెండు రకాలు కాలువ డిజైన్ అనేది అధిక అధికారులు వాళ్ళు చేస్తారు, ఇరిగేషన్ వాళ్ళు, మేము భూసేకరణ చేస్తాం. రెవెన్యూ పరంగా భూసేకరణ అధికారులు మేము ఉంటాం. అయితే ఇక్కడ కొంత మీకు అంటే మేము మిగతా గ్రామాల్లో కూడా గ్రామ సభ కండక్ట్ చేసినప్పుడు రైతులు చాలా దుక్కులకు ఇదే మధ్య నుంచి పోతుంది సార్ కొద్దిగా అనేది మీకు కొంత ఉంటుంది, కానీ కొంత ఇబ్బంది అనిపిస్తుంది. బట్ అది డిజైన్ ఏంటంటే ఇప్పుడు మధ్య నుంచి నా దాని నుంచి మధ్య నుంచి పోతే కావచ్చు, నా నా కింద దాటిన తర్వాత మళ్ళీ ఆయన ఆయన కూడా సైడ్కు రాదు కదా, ఇటు తిరగాలంటే ఎట్లా పడితే అట్లా తిరగాలి. ఎక్కడో ఒకడ ఒకరికో మధ్య నుంచి వస్తే ఒకరికో సైడ్ నుంచి వస్తుంది జనరల్గా అట్లా కావచ్చు. నష్టం చేయొద్దు అనే ఉద్దేశం కొంతవరకు మినిమం నష్టం అనేది వాళ్ళు ప్లాన్ చేశారు. ఇది ఒక అంశము. దాన్ని మార్చడానికి కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అలాంటి ఆలోచన అయితే లేదు. మాకున్న విషయం చెప్తున్నాను. మాకున్నటువంటి ఈ నిమిషానికి ఉన్నటువంటి నిబంధనలు కావచ్చు, ఈ నిమిషానికి ఉన్నటువంటి దానికి ఎలాంటి మాకు అది ఆల్రెడీ ప్రజాప్రతినిధులు కాబట్టి మేము ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. రెండో అంశం వచ్చేసి మీకు కొంత రేటు విషయంలో ఉంటుంది. ఇక రెండో అంశం మీ మనసులో రేటు ఉంటుంది, ఎట్లా ఇస్తారు సార్ ఏం కదా అంటారు. సో దానికి కూడా సరే నేను చట్టం ఏం చెప్తుందని చెప్తా, తర్వాత మనము స్థానికంగా కూడా మన పరిస్థితులు వేరుంటాయి. స్థానికంగా ఏంటంటే గౌరవ మంత్రి గారు కూడా మనకు స్థానిక ఎమ్మెల్యే ఉండడము అంటే ప్రభుత్వం ఒక భాగం పెద్ద క్యాబినెట్ కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా మిగతా ఎమ్మెల్యేల కన్నా మనకు క్యాబినెట్ మా ర్యాంకు మంత్రి మంత్రి గారు ఉన్నారు కాబట్టి మనకు కొంచెం వస్తున్నాను. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఉంటుంది. భూసేకరణ అధికారిగా నేను ఉన్నప్పటికీ ఏమైందంటే జిల్లా స్థాయిలో నెగోషియేషన్ కమిటీ అనేది ఉంటుంది. మనకు చట్టపరంగా మేము ఏం చేస్తామంటే భూసేకరణ ఇది ఇక్కడ మిగతా పరిస్థితులు పక్కన పెడితే ఎక్కడైనా కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భూసేకరణ అనేది దేశం మొత్తానికి ఒకటే చట్టం ఉంటుంది, ఇదే చట్టం ఉంటుంది. దాంట్లో మనకు ఏ విధంగా ఉంటుందంటే దాని ఒక వాల్యూస్ని బట్టేసి దానికి ఎంత అనేది ఓకే లెక్క చేస్తాం. అయితే ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే దానికి మళ్ళీ ఇంకొక స్థాయిలో మళ్ళీ మీ దగ్గరికి వస్తాము, అవార్డు ఇంకా చేస్తాం, అప్పుడు నిర్ణయిస్తాం. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అసలు ఈ ఊర్లో ఎంత భూమి పోతుంది, ఏ సర్వే నెంబర్ పోతుంది అనేది ప్రధాన గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. గ్రామ సభ ఎందుకు కండక్ట్ చేసినాం, మేము అందరం ఎందుకు వచ్చామంటే గీగీ సర్వే నెంబర్లో కింద ఎన్ని ఎకరాలు గిన్ని ఎంత విస్తీర్ణం పోతుంది, దానికి మా దగ్గర సర్వే చేసుకున్నాము. సర్వే ప్రకారము పేపర్ పబ్లికేషన్ అప్పుడు పహానీలో ఉన్న పహానీలో ఉన్నటువంటి పేర్లందరూ పబ్లికేషన్ చేసాం.
పేపర్ వచ్చింది. కానీ మన వాళ్ళు ఎంజాయ్మెంట్ లిస్ట్ తయారు చేశారు. ఎంజాయ్మెంట్ లిస్ట్ ఎంజాయ్మెంట్ లిస్ట్ తయారు చేసిన తర్వాత ఎంజాయ్మెంట్ లిస్ట్ చదివి వినిపించారు కూడా మీరు చూసుకున్నారు అనుకుంటా. చాలామంది కొంతమంది రాకపోవచ్చు. ఇది చూసే దీంట్లో ఎవరైనా పేర్లు తప్పులున్నా లేకపోతే ఇంకేమైనా పా పైప్ లైన్లు, చెట్లు, బావిలు ఇంకేమైనా రాలేదు, ఇంకేమైనా స్ట్రక్చర్స్ పోతున్నాయన్నా కూడా రాయించుకోవచ్చు. సో ఇది ప్రధానంగా ఉన్న తర్వాత మా దగ్గర ఉన్నది ఇది లిస్టు పబ్లికేషన్ చేసినాము. అరవై అరవై రోజులు ఉంటుంది దీనికి ఒక కాల పరిమితి. ఈ లోపల ఆబ్జెక్షన్ మీర్స్ ఏదైనా ఉంటే ఫైల్ చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ మేము మార్పులు చేర్పులు చేస్తాం ఈ లిస్టుకి. ఇలా అంద దాదాపు ఏముండదు, ఒక పది ఇరవై శాతం ఉంటే ఉండొచ్చు. మీరు మార్పులు చేర్పులు చేయాలంటే మీరు ఇచ్చేటువంటి ఆర్జీలను బట్టేసి మార్పులు చేర్పులు అని ఉంటుంది ఈ లిస్ట్ జాబితాలో. తర్వాత పీడీ అని ఒకటి ఉంటుంది, డిక్లరేషన్ ఉంటుంది అన్నట్టు. అది ఇస్తాము. అది ఇచ్చిన తర్వాత ముప్పై రోజులు ఉంటే తర్వాత అవార్డు ఎంక్వైరీ ఉంటుంది. అప్పుడు అవార్డు ఎంక్వైరీలో మేము పర్సనల్గా నోటీస్ ఇస్తాం, మీ దగ్గర మీరు మా దగ్గర రావడం, మీ మీ దగ్గర రావడం, అప్పుడు రేటు విషయంలో అప్పుడు ఏదైనా ఉంటే మనం ఫైనల్ చేస్తాం. సర్వే చేయముగా, సర్వే చేసింది ఇదే అవార్డు ఎంక్వైరీ. మాట్లాడిస్తా, ఒక్క నిమిషం మాట్లాడిస్తా, నేను పెద్ద మనిషి మాట్లాడిస్తా, మీ అందరూ మాట్లాడాలి, మీరు అందరూ మాట్లాడాలి, మేము మాట్లాడడం కాదు, మీరు అందరూ మాట్లాడాలి. మీరు మాట్లాడుతున్నా కదా మాకు విషయాలు తెలిసేది. సో ఇది చట్టపరంగా ఏం చేస్తున్నాం అనేది తెలియజేయడం చేస్తున్నాము. ఏదేమైనప్పటికీ చట్టం ఉందనే ఉద్దేశంతో మీ దగ్గరికి ఏదో బలవంతంగా మేము రాలేదు, అది కూడా చెప్తున్నాం. ఎందుకంటే మిమ్మల్ని మెప్పించేసి మీతోని మాట అంటే మంచితనం ఉండేసి మిమ్మల్ని ఒప్పించి కూడా మేము తీసుకోవాల్సి ఉంది. ఒప్పించాలంటే మీరు కొన్ని నిబంధనలు పెడతారు, కొన్ని దానికి ఏ విధంగా అనేది మేము అధికారంగా కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానీ వాళ్ళందరినీ సహకారంతో కొంత మీరు చట్టపరంగా పేమెంట్ తక్కువ రావచ్చు జనరల్గా, దాన్ని ఎలా ఉంటుందని కలెక్టర్ దృష్టికి పోవడము, ఇంకా వేరే దృష్టికి తీసుకెళ్ళడము, ఇంకా మిగతా ప్రభుత్వంలో ఉన్న పెద్దల దృష్టి తీసుకెళ్ళి అవసరమైతే ఏ విధంగా చేయాలని కూడా మేము ఆలోచిస్తాము. దాని విషయంలో మీకు మేము ఇచ్చే మేమే ఫైనల్ కాదు, మీకుండే విధానం కూడా మీకు ఉంటుంది. మీరు ఎవరైనా ఎవరి దగ్గరకైనా పోవచ్చు, ఎవరి దగ్గరైనా కలవచ్చు. సరే, అక్కడి నుంచి కూడా మాకు ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు, చాలామంది మాకు మన అటు ఇటు తిరుగుతుంటారు. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది మనకు ఓవరాల్గా మనకు ఏం చేస్తున్నామని చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి వస్తాం, అవార్డు ఎంక్వైరీలో కూడా మళ్ళీ చేయడం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఏంటంటే లిస్టులో ఉన్నటువంటి పేర్లు కరెక్టా కాదా, ఆ రైతుదే పోతుందా లేదా, ఇంకెవరిదైనా పోతుందా అనేది ప్రధానంగా ఇక్కడికి వచ్చినాం. మా ఆఫీస్లో కూర్చొని గ్రామ సభ ఆడ పెట్టడం కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చినాము, గ్రామ హుస్నాబాద్లో గిన్ని గ్రామాలు ఉండగా ప్రత్యేకంగా పదకొండు ఎకరాల పదిహేను గుంటలకైనా చట్టపరంగా ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ మీతో కంపల్సరీ మీటింగ్ పెట్టాలి. మీకు మీ యొక్క ఆక్షేపణలు ఆర్జీలు ఉంటే మేము స్వీకరించాలి, నిజంగా ఉన్నాయా లేదని చేస్తాం. సో ఇది ఓవరాల్గా మనం చేయాల్సిన అంశము.
సో దాని కొరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయంలో మీకు ఏమన్నా సందేహాలు ఇంకేమన్నా కూడా మీరు వ్యక్తిగతంగా ఇప్పుడు మాట్లాడవచ్చు, మాట్లాడి కూడా చెప్పవచ్చు. అదేవిధంగా రాతపూర్వకంగా కూడా రాసి ఇవ్వండి. రాతపూర్వకంగా కూడా రాసిస్తే మేము రిజిస్టర్ నమోదు చేసి దానికి ఒక ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ మేము రిజిస్టర్ చేసుకుంటాము, రికార్డ్ చేసుకుంటాము. రికార్డ్ చేసుకొని మేము ప్రతిదాన్ని మళ్ళీ మీకు సమాధానం చెప్పడానికి కృషి చేస్తాం. అంటే ఆబ్జెక్షన్స్ మీరు చేసినప్పుడు ఏదైనా ఉంటే అది ఎంతవరకు కరెక్ట్, మా లెవెల్లో ఉంటుందా, నిజమైందేనా అంటే మేము కన్సిడర్ చేస్తాం. కాదు అంటే మీకు కూడా మేము సమాచారం ఇవ్వడానికి మేము తెలియజేస్తున్నాం. సో ఈ విషయాల్లో రైతులు ఎవరున్నా కూడా మీ యొక్క సందేహాలు ఉన్నా కూడా మీరు మాట్లాడండి, మీరు ఓపెన్గా చెప్పండి. ఏదైనా ఉన్నా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పండి, మీరు మాట్లాడండి. రండి పెద్ద మనిషి, మీరు చెప్పండి.
Thank you sir. పెద్ద మనిషి ఒక్క నిమిషం నువ్వు మాట్లాడు.
అది మా అవ్వయ్య సంపాదించిన ఆస్తి కాదు. మేము కాయగడ్డ అమ్ముకొని నా ముసలి ఆస్తి అది. ఇప్పటికీ అందులో చెట్లు పెట్టుకొని ముప్పై సంవత్సరాలు అవుతుంది సపోటా తోట. ఒక ఎకరంలా ఎంత పెట్టిందనంటే యాభై చెట్లు పెట్టిన, అసుంటిది ఎకరన్నర డెబ్బై ఐదు చెట్లు ఉన్నాయి. ఈ డెబ్బై ఐదు చెట్లకి వెళ్ళి మీరు సర్వే చేసిన దానిలోకి వెళ్ళి నేను ఎంక్వైరీ చేసుకుంటే బావి పోతుంది, కొబ్బరి చెట్లు పోతున్నాయి, పది ఇరవై టేకులు పోతున్నాయి, పదిహేను సపోటా పోతుంది. ఈ మీరు ఏది పన్నెండు గుంటల భూమి గూళ్ళ వెంకటేశం నేను ఇచ్చిన ఆస్తులకి మా బతుకు బావి చూడబోతుంది. మరి మా బతుకులు ఎట్లా ఏర్పాటు చేసి మీరు?
అంటే ఇప్పుడు గ్రామ సభ పెట్టిన కూడా దాని గురించి వాస్తవంగా ఇప్పుడు మీరు చెట్లు పోతున్నాయి, సపోటా చెట్లు, కొబ్బరి తోట, కొబ్బరి చెట్లు పోతున్నాయి. అందుకనే మీరు నా దగ్గర ఉన్న జాబితా ఇది, మీ ఏమేమి పోతున్నాయి ఏమేమి కలవలేదు అని చెప్పడానికి మీరు రాసి ఇవ్వండి, నోటి మాటలు చెప్పకండి, రాసి ఇవ్వండి. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినా పర్లేదు, కొంచెం అయినాక ఇచ్చినా పర్లేదు, రాతపూర్వకంగా ఇస్తే ఏమైందంటే మేము తప్పనిసరిగా నువ్వు కూడా దరఖాస్తు ఇచ్చినట్టుంటుంది, మా దగ్గర నమోదవుతుంది, మేము ఈ విషయాలను నమోదు చేసుకుంటాం.
వద్దనే అనబట్టే మళ్ళీ రాసిమనబట్టి ఓన్లీ అవి పోతానే అనబట్టే నా ఎన్ని పోతానే అనబట్టే దీన్ని ఏం మాట్లాడతారు?
మీరు కూడా రాయండి. మీ మీరు చెప్పింది కూడా మేము నోట్ చేసుకుంటున్నాం. బట్ మీ పేరేం పేరండి పెద్ద? సరే, ఎవరి పేరు మీద అవుతుందో సరే, నీ కుటుంబ సభ్యులే కదా, ఎవరి పేరు మీద పోతుందో వాళ్ళు ఇవ్వండి. సరే, నువ్వు నువ్వు నీ మీ మానవ ఎవరైతే భూమి వాళ్ళ పేరు మీద ఇచ్చినా వాళ్ళ పేరు మీద రాసేయండి. రైట్.
ఎంత పోతుందనే తెలియదా? అది వద్దనే ఉంది. పన్నెండు పన్నెండు కాదు, ఎంత వెడల్పుతోటి పోతుంది, ఎన్ని చెట్లు మన ఒక్కరిదంతా అందరూ
సార్, నా పేరు సత్యనారాయణ రెడ్డి.
పోతుంది నిజమే.
ఇరవై ఒకటి సర్వే నంబర్ల చివరి భూమి నా సార్, ఆరు గుంటలు.
నేను మాజీ ఉప సర్పంచ్ సార్. వాస్తవంగా సార్, ఈ సర్వేలో ఇప్పుడు పోయే భూమి అంతా కూడా కుష్కి భూమి సార్. ఈ వచ్చే కాలువ ద్వారా రైతులకి ఎలాంటి మేలు అనేది వాస్తవంగా లేదు సార్. ఈ చుట్టుపక్క ఇప్పుడు ఉన్న మీ సర్వే చేసిన ప్రకారం తలాప్కు దక్కు చెరువు ఉంది సార్, దక్షిణాన తాళ చెరువు ఉంది, తూర్పుకు ఎల్లమ్మ చెరువు ఉంది సార్. గతంలో చిన్న చిన్న కాలువలు ఉండేవి సార్. ఈ చెరువులు నింపి గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా ఈ చెరువులు నింపి ఆ చెరువుల ద్వారా చిన్న కాలువలు, గతంలో పిల్ల కాలువల ద్వారా దాదాపుగా తరి భూములకు మొత్తం కాలువలు ఉండేవి సార్. అతి కాలువల ద్వారా నీళ్లు అందిస్తే ఈ కుచనపల్లి గ్రామంలో దాదాపు పద్దెనిమిది వందల చిల్లర ఎకరాలు ఉంది సార్. కాబట్టి దా తద్వారా వెయ్యి పదకొండు వందల ఎకరాల భూమి వరి వేసుకునే అవకాశాలు ఉంటాయి సార్. ఇప్పుడు దాదాపుగా భూమి పక్క ఊరు పక్క నుంచి పోవటం వల్ల, ఈ కాలువ పోవటం వల్ల ఇండ్ల మధ్యలో కాలువ ఉంటుంది కాబట్టి రేపు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది సార్. ఎందుకంటే ఇండ్లు మొత్తం రోడ్డు నుంచి ఇండ్లు ఉన్నాయి కాబట్టి రేపు ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మనం హైదరాబాద్లో మూసి మూసి అని ఈ మధ్యలో అంటారు కదా సార్, చుట్టూ ఏది కరకట్టలు కట్టాలని, మళ్ళీ ఆ కరకట్టలు కట్టే అవకాశాలు మళ్ళీ రానియకుండా, కాకపోతే మీరు చెప్పిన ప్రకారం సరే నలుగురు నష్టం జరుగుతుంది, నలభై మందికి మేలు జరుగుతుంది అనేది వాస్తవమే. కానీ ఈ కాలువ ద్వారా నలుగురికి నలభై మందికి న్యాయం జరగడం అనిపించలేదు సార్. ఈ చివరి భూమి నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ కాలువ అక్కడి నుంచి ఎటు పోతుంది అనేది కూడా ఇంతవరకు మాకేం అర్థమవుతుంది. మరి అక్కడి నుంచి మళ్ళీ సైడ్ చిన్న ఎత్తరా, అక్కడి నుంచి వస్తుందా ఏందనేది రైతులందరం కూడా సందిగ్ధంలో ఉన్నాం సార్. ఊరు పక్క నుంచి పోతుంది కాబట్టి అపాయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కాలువను అంటే వేరే మళ్ళీ మీరు మార్చితే ఇంకో రైతులు కూడా వద్దనొచ్చు. కాకపోతే ఏంటంటే దీన్ని కొద్దిగా మంచి మెజర్మెంట్ వేస్తే బాగుంటుందనే ఆలోచన, అభిప్రాయం సార్. ఎందుకంటే దాదాపుగా విలువైన భూములు పోతున్నాయి సార్, చాలా విలువైనవి. మీరు ఎంత కట్టించినా కూడా దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ కట్టియారు ఇప్పుడున్న విలువ ప్రకారం, గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం. కాబట్టి దయచేసి ఈ యొక్క నా యొక్క విన్నపాన్ని మన్నించి మీరు పై అధికారులకు, మేము కూడా మంత్రి గారికి కూడా ఇంతకుముందు చెప్పినాం సార్, మీరు కూడా మీ ద్వారా కూడా చేయాలి. మళ్ళీ ఇంకోటి ఈ గారు ఇరిగేషన్ ఈ గారు మరి కాలువ ఎంత వెడల్పుతోటి పోతుంది అనేది చెప్పలే, అది కూడా చెప్తే మాకు కూడా కొద్దిగా ఐడెంటిఫై అవుతుంది సార్. మళ్ళా ఇరవై ఒకటి సర్వే నెంబర్లో సార్ మంద సత్యనారాయణ రెడ్డి ఆరు గుంటల తర్వాత మంద గాలరెడ్డి భూమి ఉంటుంది సార్, జంప్ అయింది, రంజిత్ రెడ్డి రమణారెడ్డి అని పేరు వచ్చింది. అందులో మళ్ళా మధ్యలో కాలువ మరి ఉంటుందా, ఇంచెలు ఇటు జంప్ అవుతుందా అనేది మరి ఆ సర్వేకి వచ్చిన అధికారులు ఎక్కడైనా కూర్చుండి రాసిండ్రా లేకపోతే భూములు తిరిగి రాసిండ్రా, అది కూడా మాకు డౌట్ సార్.
కాబట్టి దయచేసి దాదాపుగా ఈ చెట్లు బావిలు ఇవన్నీ కాకుండా మాకు ఈ కాలువ విరమించుకుంటేనే మంచిగుంటుందని మా అభిప్రాయం సార్.
బావులు నింపితే చాలు.
ఇప్పుడు
ఏ కాలువలు చేయక ఈ చెరువు నింపితే.
ఈ ఈ కాలువ ఈ అబ్జెక్షన్స్ సర్వే చేసినప్పుడు వచ్చినప్పుడు చూసాము. ఈ చూసిన తర్వాత ఒకటి ఏమనిపిస్తుంది అంటే కూచనపల్లిలో అసలు పదకొండు ఎకరాలు ఎంతో, కూచనపల్లిలో పదకొండు ఎకరాల చిల్లర పోతుంది, ఆయకట్టు మూడు వందల ముప్పై నాలుగు ఎకరాలు వస్తుంది. కానీ దీని తర్వాత మనకు పందిల గ్రామం వస్తుంది. ఈ పందిల గ్రామంలో ఐదు వందల తొంభై నాలుగు ఎకరాల ఆయకట్టు ఉంది ఈ ఈ వన్ ఆర్ మైనర్ కింద. ఇప్పుడు మీరు వద్దంటే ఆ పందిల గ్రామంలో అంత ఆయకట్టు ఎఫెక్ట్ అవుతుంది. ఆ విషయాన్ని కూడా మీరు కొంచెం మీరు ఆలోచించి ఈ ఈ భూసేకరణకు మీరందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక కెనాల్ అనేది ఒక గ్రామం దాటి ఇంకో గ్రామానికి వెళ్తుంది, ఆ గ్రామం దాటి ఇంకో.
అట్లే చేయడానికి మాట్లాడరు.
అందరికి నమస్కారం. రవీందర్ రెడ్డి. సార్ ఏం లేదు సార్, మీరు ఎల్లమ్మ చెరువు ఇంత కూడా మా ఊళ్ళో మూడు ఉంటారు చూడరు. ఆ కాలువ వాటి పరిస్థితి ఏంది అదొకటి. ఒకవేళ మీరు ఓన్లీ కుంటలు నింపాలనుకుంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళి కూడా నింపగలుగుతారు. అట్లా లేదంటే సపోజ్ ఎల్లమ్మ చెరువు విన్నాక మీరు ఒకసారి ఇరవై రోజుల తర్వాత మా విలేజ్కి మీకు ఎన్ని ఎకరాల వారితో మేము చూస్తాం. దాన్ని ఆ కాలువ వెనకట ఏంటంటే అది నిండినాక చిన్న కాలువ, చిన్న చిన్న కాలువ అంటే ఎవరి భూములు వాళ్ళు ఇచ్చుకుంటూ ఆ పాకం మార్చుకునేది. ఆ ఆ విలేజ్కి రచ్చుకుంటూ ఈ శనుకుంట వారి కొట్టపల్లికి వెళ్ళేది. ఇదే రూట్ సేమ్. ఈ భూములు అవసరం బోర్డు అవసరం వల్ల బతకగలుగుతారు. కాకపోతే ఆల్రెడీ ఉన్నాయి అవి. మీరు చెరువులు నింపి చిన్న కాలువ మార్చుకున్నా ఏమో ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా అది కూడా అది కూడా గుర్తించగలరు. ఇంకొకటి మా ఊరంతా డెవలప్మెంట్ ఇది అంటే ఓన్లీ ఇది స్కూల్ నుండి ఇట్లా గుర్తించగలరని కోరుకుంటున్నాను. కూడా చూడు మీరు ఒకసారి ఒకసారి మీరు ఏ గారినో డి గారినో పంపిస్తే మా ఊళ్ళు ఎన్ని ఎకరాలు వాడుతుంది కాలం వల్ల కూడా మీకు చూడగలుగుతాం.
లేచిపోగా ఇది లేక.
ఎందుకు ఎల్లమ్మ చెరువు మీదనే ఆ ఎల్లమ్మ చెరువు మా విలేజ్ దాకా వస్తుంది, అన్ని రకాల కొట్లపల్లి దాకా పోతుంది ఇదే కాలువ. మీకు ఈ మా విలేజ్కి వెళ్ళి పోవాలని రూల్ ఏం లేదు. మీకు సపరేట్గా కాలువ కూడా చూస్తా, ఆ నీళ్ళు కూడా వస్తుంది. మీరు ఇరవై రోజుల తర్వాత రారు. మీరు మీకు మీకు ఆ కాలువ చూస్తా. మీ సార్ గారికి డి గారు కూడా మేము తీసుకెళ్ళి చూసలేదు సార్ మీకు ఆ రోజు అది ఏం చేయాలి వస్తుంది కాలువ ఏం కాదా అని కూడా సార్ మొత్తం పర్ఫెక్ట్ చూసినాం మేము సార్. అదే సార్ నేను ఏం చెప్పాను సార్, ఇవి కాలువలు అవసరం లేదు కదా సార్, వేస్ట్ ఖర్చు ఏంటి గవర్నమెంట్ ఖర్చు, ఆ పైసలు ఎవరు ఇస్తారు, మరి పది వస్తున్నాయి కదా సార్. కాబట్టి ప్రజలను సేవ చేయాలి, గవర్నమెంట్ సేవ్ చేసుకోవాలి, ఇంకా వర్క్ వేరే చేసుకోవాలి, అది పద్ధతి. ఉన్నదానికి ఇళ్ళకెళ్ళి తీసుకుపోయి ఇళ్ళని బతుకున్నట్టు మేము బతికేదే నాలుగు ఎకరాలతోనూ మూడు ఎకరాలతోనూ రెండు ఎకరాలతోనూ పది గుంటలతో బతకటం మేము. మీరు ఈ మూడు ఎకరాలు తీసుకొని ఏడా బతకమంటారు చెప్పుకోండి పోనీ సరే. ఈ తీసుకోని వాళ్ళకి మాకు ఏమైనా వాళ్ళ లైఫ్ లాంగ్ ఏమన్నా మాకు ఏమేమి ఇస్తారు మీరు? గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తారా? ఇయ్యరు. కాబట్టి ఏంటంటే అవసరం వచ్చే కాడ తీయరు, అవసరం లేని కాడ కూడా తీస్తారు. ఇప్పుడు అవసరం లేదు మా విలేజ్లో ఉన్నదే చిన్న విలేజ్, ఆ ఊరు కూడా డెవలప్మెంట్ అయ్యే ఏరియా. మీరు దాన్ని తీసుకొని అందరినీ ఇబ్బంది పెట్టి చేసుడు తప్ప ఇదైతే మీరు కూడా ఆలోచించాలా. మీరు ఒకవేళ డీనో ఈనో పంపుర్రి, మేము కూడా కాలువ ఉండి అంటే ఎలా వచ్చారు ఎంత పడుతుంది, తర్వాత తాళ చెరువు ఎంత వస్తుంది మాకు, తర్వాత దక్కల చెరువు ఒకవేళ సార్ మీరు ఇది కాకుండా కూడా దక్కల చెరువు నిండిందనుకో మా విలేజ్ నీళ్ళు ఉంటాయి సార్. కరెక్ట్ ఆ కుంటలు నింపితే చాలు. మీరు ఓన్లీ ఈ కాలువలతో ఆల్రెడీ కాలువ ఉన్నాయి సార్. ఇటు చేసి మనం అటు చేసి అంటే కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తే ఈ కుంటలన్నీ నిండుతాయి సార్. మీరు కుంటల నీళ్ళు ఉంటే ఆటోమేటిక్ మా బాయిలలో నీళ్ళు ఉన్నట్టే సార్. ఇదో మాకు లైఫ్ లాంగ్ ఇట్లా పోని ఇట్లా ఇచ్చి మీరు మద్దతు ధర ఇస్తారా సార్? పది రెండు పంటలు ఖచ్చితంగా కొన్ని మద్దతు ధర ఇవ్వగలుగుతారా? ఇయ్యలేరు. అంటే మీ మా చేతులు ఏమున్నాయా, మీరు బాగా మాట్లాడితే పైకి మైక్ ఇస్తే మాత్రం అంటారు. కాబట్టి అది కూడా ఆలోచించాలి మీరు. ఎందుకంటే ప్రజల్ని ఇబ్బంది చేసి మీరు ఏదో తీసుకొని మీకు కూడా అట్లే, మా మీకేమొస్తుందా, మాకేం పోతుంది, మీకేమైనా వస్తుందా, మాకేమైనా వస్తుందా అని మీరు కూడా అంటారు. కాబట్టి ఇది కూడా ఆలోచించాలి. ఈ విలేజ్ పెద్ద ఎకరాలు కావు, మేము అందరం మామూలు బతికేటోళ్ళమే, అంతా కోటీశ్వరులు ఏం కాదు, జాబులు కాదు, తెల్లారేసి భూమి చూసి బతికేటోళ్ళమే మేము. గుర్తించి ఈ కాలం మీరు డి గారు పంపిస్తే పంపిర్రి. ఆ మీకు ఎల్లమ్మ చెరువు, తాళ చెరువు ఈ కుంటలతో ఎట్లా మారుతుంది మీరు మీ ఇప్పుడు ఎందుకు సార్ ఇంక ఇరవై రోజులు సార్ స్టార్ట్ అవుతుంది ఈ కాలువ, మీకు చూస్తాం ఇరవై రోజులు సాఫ్ తీసుకుంటారు అందరూ, ఎంత చూస్తుంది. కాబట్టి ఒకరోజు డి గారు పంపిస్తారు, మేము మీకు చూస్తాం. ఒకవేళ ఇదైతే సెట్ చేసి ఇదే సెట్ చేసి మమ్మల్ని అది చేస్తారని కోరుకుంటున్నాం.
ఇంకా మన కుచనపల్లి గ్రామానికి దూరాలను భూ నిర్వాసిత కార్యక్రమానికి చేసిన పెద్దలు, అధికారులు, గ్రామ ప్రజలకు సోదరి నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అసలు ప్రాజెక్టు నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. అది అది ఫుల్ నిండితే ఈ పందిళ్ళ కాదు, నవాపేట కాదు, టోటల్ గ్రౌండ్ లెవెల్ పెరుగుతుంది. ఒక పదిహేను కానీ ఇటాచ్మెంట్ తీసుకుంటే ఇక్కడ కానీ వాటర్ వచ్చే సోర్స్ చేస్తుంది. అయితే అన్ని చెట్లు నిండుతాయి. ఆల్రెడీ పాత కాలువలు మీ దగ్గర ఆల్రెడీ ఎస్టిమేషన్ లక్ష ప్రకారం ఉన్నాయి. అవి ఇదిగా డబ్బులు ఇవ్వాలి. వారికి డబ్బులు చెల్లించుకుంటూ ఆ కాలువలు పెద్దగా చేసుకుంటూ అన్ని ప్రతి కుంట నిండుతుంది సార్, ప్రతి చెరువు నిండుతుంది. ఎక్కడ నీళ్ళ సమస్య రాదు సార్. ఇవన్నీ వేస్ట్ ఖర్చు. ఎంత ఆ దూర నివాసుల కిందకి పంచాయతీ చేయలేదు. ఇంకొక వంద కోట్లు ఎనభై కోట్లు అయితే ఇస్తే అయిపోతుంది. అది దాదాపు ట్రయల్ రన్ కూడా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయడం జరిగింది. అసలు తల్లిని పక్క పెట్టి పిల్లలు మళ్ళీ పెట్టుకొచ్చి పోయి అసలు బడ్జెట్ లోడ్ బడ్జెట్ అనుకుంటుంది స్టేట్ గవర్నమెంట్. ఈ నాలుగు ముప్పై ఏడు కోట్లు ఏంది సార్? ఇదే భూ భూ నివాసులకు ఇచ్చుకుంటూ అదే చెల్లు నింపితే బాగుంటుంది కదా సార్. ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇటు ఒక సైడ్ నీళ్లు వచ్చిండే, ఆ నీళ్ళతో మాకు కూర్చున్న పందిలో మొత్తం ఎండిపోయిన బోర్లు కూడా పోతున్నాయి సార్. ఇప్పుడు నీళ్ళు ఆ ప్రాజెక్ట్ నింపితే, చెల్లు నింపితే ఈ కెనాల్స్ అవసరం లేదు సార్. ఇది అందరికీ తెలుసు, గ్రామంలో ప్రజలు అనుకుంటున్న ఆ విషయాలన్నీ తెలియజేస్తున్నారు సార్. నమస్తే సార్. ఇప్పుడు ఇంకో సార్ ఎల్లం చెరువు అంటే నవాపేట దాకా పోతుంది సార్ నీళ్ళు, ఆర్లాపురం పోతాయి. ఇప్పుడు ఇక్కడ దక్షిణ చెరువు నింపే సార్, కృష్ణపల్లి పందిలు ఫుల్ వాడు సార్. ఇప్పుడు అక్కడ పందిళ్ళ సార్. ఇది ఇది వేస్ట్ సార్ ఖర్చు, ఇది వృధా ఖర్చు, ప్రజాధనం వృధా ఖర్చు. మళ్ళీ ఇప్పుడు మంత్రి గారు కూడా ఎఫెక్ట్ అయ్యింది ఓట్ల ఓట్ల ఇది నా భూమి పోయింది, ఓన్లీ భూమి ఉంటుంది సార్, ఎకరా ఉంటుంది, ఇప్పుడు మరి అది ఉన్నది ఉన్నది ముప్పై గుంటలు, అది అటు ఇంత పోతుంది ఇటు ఇంత పోతుంది, మంచి ఇప్పుడు ఎకరా గుంటకు ఐదు అంటే పోతుంది యాభై. అని పరిస్థితి ఏంది సార్? ఒక నాలుగు ఎకరాలు ఒక పక్క పోయిందంటే ఇప్పుడు మన ఐదు ఉన్నది, అది పది లక్షలు కూడా పోతుంది. అది ఇల్లు కాకుండా అటు కాకుండా ఇల్లు కమ్ముకోరాదు, అది సాగు చేయరాదు దాన్ని. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి సార్. దాన్ని ఆలోచించి ఈ కుచనపల్లి మీరు అంటున్నారు పందిలో ఐదు వేల చిల్లర ఎకరాలు అంటున్నారు. ఐదు వేల ఎకరాలు కాదు సార్, టోటల్ వాడుతుంది గవర్నమెంట్ ప్రాజెక్ట్ నింపి దక్కులు చెల్లి నింపులు ఒక మూడు నాలుగు చెల్లు ఉన్నాయి. ఎల్లమ్మ చెల్లి నింపితే సార్ ఎల్లమ్మ చెల్లి వల్ల చెరుకుట్లో పోతాయి, నవాపేట పోతాయి, అన్ని నింపులే సార్ టోటల్ మొత్తం నింపుతాయి సార్. ఈ ఐదు వందల ఎనభై నాలుగు ఎకరాలు అది గవర్నమెంట్ ప్రాజెక్ట్ నింపి కుంట నింపితే ఆటోమేటిక్గా పార్క్ దక్కుతుంది సార్. ప్రాజెక్ట్ అనేది వేస్తారు. మీరు మంత్రి గారి దృష్టికి తీసుకపోయి ప్రభుత్వ అధికార ప్రభుత్వ నాయకుల దృష్టికి తీసుకపోండి సార్. Okay sir, thank you sir, నమస్తే.
మాట్లాడితే మాట్లాడవచ్చు చెప్పు.
ఓకే, ఇప్పుడు మీరు ఓవరాల్గా మాట్లాడినటువంటి విషయాలను బట్టి కొంతమంది రైతులు మాట్లాడిన దాంట్లో కాలువ అనేది మాకు అంటే ఉపయోగం ఉండట్లేదని మీకు స్వేచ్ఛ ఉంది, అట్లేం లేదు. ప్రభుత్వ పరంగా మీకు కాలువ తీయాలన్నా ఏదన్నా ప్రభుత్వానికి ఏం డబ్బులు ఎక్కువ తీయడం లేదు. వినండి వినండి ప్లీజ్, మీరు మాట్లాడినప్పుడు వినండి, నా మాట కూడా వినండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఇప్పుడు లేకముందుకు అనిపిస్తుంది అంటే కాలువ లేకముందుకు మనకి ఇదే మంచి అనిపిస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా ఎట్లున్నా కూడా ఎలా ఉంటుందంటే మనం ఒక ఒక ప్లేస్లో మామూలు ప్లేస్ చూస్తాం, మామూలు ఉంటుంది, అది లేవ లేసి ఒక ఇల్లు కట్టి అది చేస్తే అరే ఇంత బాగుంది అనిపిస్తుంది. సేమ్ అదేవిధంగా ప్రాజెక్ట్ అనేది కట్టుకున్నాము, ప్రాజెక్ట్ కట్టుకుంది కూడా అప్పుడు నీళ్లు కాలువల అంటే పారకం గురించి అది కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడు చేసినటువంటి ఏదైతే ఉందో ఇది ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచే డిజైన్ ఉందండి, అంతే కదండి. ఈ గారు ఇప్పుడు వేసిందేం కాదు, పారకం గురించి ఇప్పుడు ఏదైతే మనం కాలువ ల్యాండ్ ఎక్కింగ్ చేయబోతున్నామో, ఏదైతే కాలువ డిజైన్ చేసినామో అది పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డిజైనే. వినండి రవి, మీ పేరు రవి, రన్నింగ్ కామెడీ ఏది మీరు మాట్లాడన్నా మాట్లాడేది నేను విన్నా, ఇంకా మళ్ళీ ఏమైనా మాట్లాడితే మనసులో ఉంటే చెప్పండి, మైక్ ఇస్తాం మాట్లాడు. ఇది చాలా నుంచి వేసిందే. ఈ మధ్య కాలంలో మేము కొత్తగా డిపిఆర్ అంటే ప్లానింగ్ తయారు చేసింది కాదు, గతంలో ఉండి అట్లే ఉండే. ప్రాజెక్ట్ కట్టింది కూడా ఎనిమిదిన్నర టీఎంసీ, చాలా పెద్దది. ఆ కట్టింది కూడా కేవలం చెరువులు ఒకటే నింపడానికి అని కాదు, చెరువులతో పాటు ఆయకట్టు కూడా నింపాలనే ఉద్దేశంతో. ఇది ప్రధానంగా అప్పుడు first one and half T M C ఉండే. అప్పుడు మీరు వన్ అండ్ హాఫ్ టీఎంసీ ఉన్నప్పుడు ఎల్ఎంసీ అనే Left main canal, right main canal ఉంటుంది, చెరువు నింపడానికి ఏదో ఉపయోగపడింది. తర్వాత ఎప్పుడైతే దాన్ని పెంచారో పెంచడం జరిగింది. పెంచిన ఉద్దేశం కూడా పార్క ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదో విధంగా చెరువు దారిస్తామా, చెరువు దార కాని వాళ్ళకు కాలువ దారిస్తామా అనేది ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సరే, మీరు చెప్పింది ఓవరాల్గా ఏంటంటే కాలువ విషయంలో కొంత రోడ్డు మీద పోతుంది, విలువ గల భూమిలో పోతుంది, మాకు దాని ఉపయోగం లేదు. అదేవిధంగా గ్రామ కొంచెం ఆబాది ఇళ్లకు దగ్గరలో పోవడం వల్ల కుటుంబాలు అంటే పిల్లలు కానీ ఎక్కడన్నా మీకు ప్రమాదం ఉంటుంది అనేది మీరు ఓవరాల్గా చెప్పడం జరిగింది, అంతే కదా ఓవరాల్గా. సో మీరు అనేది మీరు కొన్ని విషయాలలో మేము ప్రికాషన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. మరి ఈ ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా ఉందని చెప్తున్నాను. ఆబాది కంట్రోల్లో పోయినప్పుడు కంపల్సరీ మరి ప్రికాషన్ లాంటి ఏదైనా ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు అనేది కూడా ప్రమాదాలు జరగదని ఉద్దేశంతోనే ఇది పెద్ద కాలువ, చిన్న కాలువ, మైనర్ మైనర్ కాలువ, బట్ ఎంత విత్తు పట్టేసి అవసరమైతే మేము ప్రొటెక్షన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది తప్పనిసరిగా. అది కూడా మా ఇరిగేషన్ శాఖ వాళ్ళ మీ తరఫున కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే టెండర్ కాల్ ఫర్ చేసి ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో అతను కూడా ప్రికాషన్స్ ఏదో తీసినామా పోయినామా కాకుండా గ్రామం మధ్యలో పోతున్నప్పుడు గ్రామాలకు దగ్గరలో పోతున్నాం మాత్రం కొద్దిగా దయచేసి రిక్వెస్ట్ మన ఇరిగేషన్ వాళ్ళు కొద్దిగా నోట్ చేసుకుని మీరు టెండర్లు ఇంక్లూడ్ చేసుకుంటూ చేసుకుంటారు. ఒకటి. రెండోది, ఇప్పుడు కాలువ గురించి మీరు ఆబ్జెక్షన్ అంటే లిస్ట్ మీద ఆబ్జెక్షన్ ఉంటే ఓకే, ఓవరాల్గా మీరు కాలువ గురించి చెప్తున్నారు, కాలువ గురించి చెప్పినా సరే మీరు కొన్ని చెప్పడం మీరు మీరు చెప్పడంలో తప్పేం లేదు, కానీ సాధ్యాసాధ్యాలు కూడా మేము పరిశీలిస్తాం. అది మేము ప్రధానంగా ఉన్నది మేము చెప్పేది. ఇది ఇంకా ఇది కాకుండా ఇంకేమైనా లిస్టులు కానీ ఇప్పుడు రైతు ఇంతకు ఎంతమంది చెప్పిండు వాళ్ళ మనల్ని ఆ విధంగా ఏమైనా చెట్లు కానీ ఏమైనా ఎటువంటి ఏమైనా పోయినా కూడా మోటారు, బాయిలు, పైప్ లైన్లు అవి పోయినా కూడా రాయించండి. మీరు రాస్తే ఏమైందంటే ఏమైనా దానికి కూడా వాల్యుయేషన్ ఏదైనా వస్తుంది మీకు. చెట్లు ఉన్నాయనుకోండి చేపిస్తాం. కంక్లూజన్ సరే, ఏదేమైనప్పటికీ కొంత పోయే వాళ్ళకు కొంత బాధ అనిపిస్తుంది, కానీ ఈ డిజైన్ అనేది ఒకసారి మన ఇరిగేషన్ గురించి మాట.
ఇంకొక విషయం, ఇప్పుడు ఈ పది పది పంటలు బాగా పండుతున్నాయి, ఇలా పండాలని ఆశిస్తున్నాను నేను. కానీ ఒక్కొక్కసారి పరిస్థితి అంటే వర్షాలు పడక ఈ కెనాల్ లేకుండా ఉంటే అప్పుడు పరిస్థితి కూడా ఆలోచించండి. ఈ కెనాల్ ఉంటే ఆ మినిమం సర్వైవల్ ఎంతో కొంత నీళ్ళు వస్తుంది తాగడానికి, పశువులకు, ఎంతో కొంత పంటలు పండడానికి, గ్రామము మినిమం సర్వైవ్ కావడానికి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ వర్షాలు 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 అన్నీ పడి మీ సమృద్ధిగా నిండి నిండాలని ఆశిస్తున్నాము. నిండినప్పుడు సిచ్యువేషన్ బాగానే ఉంటుంది. ఒకవేళ వర్షాలు సరిగ్గా పడకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కెనాల్ ఉంటే మాత్రం గ్రామాన్ని సంపూర్ణంగా ఆదుకుంటుంది. ఈ పది ఎకరాలు పదకొండు ఎకరాలకు కొంచెం ఆలోచించకుండా పెద్ద మనసు చేసుకొని మీరు ఇస్తే మాత్రము మీ గ్రామానికి అంటే భవిష్యత్ తరాలు, ఇప్పుడు ఈ ఒక్క తరమే కాదు భవిష్యత్ తరాలకు కూడా కెనాల్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మేము వాటర్ ఎస్ఆర్ఎస్ మెయిన్ కెనాల్ ద్వారా ఇస్తున్నాము. ఎక్కడి నుంచి సూర్యాపేట నుంచి ఫోన్ చేస్తారు అంటే అక్కడ అక్కడ కూడా అక్కడ కూడా ఈ చెరువులు ఉన్నాయి, గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి. అదంతా మొత్తము వెనకడ నిజాం రాజులు మన కాకతీయ రాజులు తవ్వించినటువంటి గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి. బట్ ఎంత డిమాండ్ అంటే వాటర్కి, ఆ నీళ్ళ కోసము ఆ ప్రజాప్రతినిధులు పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు. అంటే వాటర్ యొక్క డిమాండ్ అనేది అట్లా అట్లా ఏర్పడుతుంది. మీ ఫస్ట్ పంటకు ఈ వర్షాధారంగా వచ్చే నీళ్ళు సరిపోతాయి కావచ్చు, బట్ సెకండ్ క్రాప్ వచ్చే వరకు మళ్ళీ ప్రాబ్లం. సో ఇది ఒక జనరేషన్ సంబంధించిన సమస్య కాదు, ఇది ముందు ముందు తరాలు, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు. ఇప్పుడు కాకతీయులు ఎప్పుడు పన్నెండు వందల సంవత్సరాలు, పదమూడు వందల సంవత్సరంలో ఆ సంవత్సరంలో కట్టినటువంటి ఈ కెనాల్ నెట్వర్క్, ఈ ట్యాంక్స్ ఇప్పటికి కూడా ఉపయోగపడుతుంది. ఎనిమిది వందల సంవత్సరాలు అంటే ఎన్ని తరాలు పైన ఆలోచించుకోండి. ఒక తరం అంటే ఇరవై ఇరవై సంవత్సరాలు, కొన్ని వందల తరాలు అనుభవిస్తున్నారు. ఈ ఈ ఈ మనం ఈ దృక్పథంతో ఈ కెనాల్ అన్ని చూడాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
ఓకే సార్ చెప్పింది నిజం. మాది కూడా ఎస్ఆర్ఎస్పి పెద్ద కెనాల్ కింద ఉంటుంది, పెద్ద పాపేపల్లి. మేము ఏమనుకున్నామంటే ఫుల్ నీళ్ళు ఉన్నాయి, ఫుల్ నీళ్ళు ఉన్నాయి. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కనుక ఒక్కసారి ఇవ్వకుంటే నెక్స్ట్ వేసానికి మేము మాకు అసలు తాగడానికి నీళ్ళు దొరకని పరిస్థితి, ఒక్కటేసారి నిండేది. అది అంటే అట్లా అట్టి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకు కెనాల్స్ ఉన్నా, మనకు చెరువులు ఉన్నా, కెనాల్ వాటర్ ఉంటే గ్రౌండ్ వాటర్ చాలా పెరుగుతుంది. మనం ఎప్పుడు వాటిని కెనాల్స్ వద్దని అనుకోవద్దు. ఓకే, కాబట్టి ఇట్టి గ్రామ సభకు వచ్చేసినటువంటి గౌరవ ఆర్డీఓ గారికి, ఈవీ సార్కి, ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, మిగతా రైతులందరికీ ధన్యవాదాలు. ఏమైనా అప్లికేషన్ ఉంటే మీరు ఇది ఇప్పుడు ఇవ్వండి, లేదా ఆఫీస్కి వచ్చి కూడా ఇవ్వాలి. ఓకే sir, sir thank you, thank you అందరు.